కొత్తపేట మండలంలో పలివేల ఆర్ఎస్ డిగ్రీ కాలేజ్ వంతెన వద్ద ఉదయం పంచాయతీ వారే పంచాయతీ ట్రాక్టర్తో మార్కెట్లో ఉన్న చేప చికెన్ చెత్త శుభ్రం చేసి ట్రాక్టర్తో తీసుకొచ్చి కాలువలో కలుపుతున్న దృశ్యం అడిగితే డంపింగ్ యార్డ్ లేదు మా పంచాయతీ సిబ్బంది ఏదో చోట ఆడేసి రామని చెప్తున్నారంటూ బదిలిస్తున్నారు మమ్మల్ని ఏం చేయమంటారంటూ ప్రశ్నిస్తున్నారు మొన్న పంచాయతీ వారే కౌశిక పక్కన ఉన్న చికెన్ షాప్ మటన్ షాప్లకు ఆ వ్యర్థాలను కౌశికలో వేస్తున్నారని చెప్పి నోటీస్ ఇచ్చిన వారే ఆ చెత్తను తీసుకొచ్చి పంట కాలంలో కలపడం అనేది ఎంతవరకు సమంజసం అనేది పంచాయతీ వారికే తెలియాలి అదే సమయంలో సేఫ్టీ ట్యాంకులు అటువైపు వెళ్తుంటే అవి కూడా కూడా ఇక్కడే కలుపుతున్నారని పంచాయతీ వారు చెప్పడం జరిగింది వారికే తెలిసినప్పుడు వారు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారో తెలియడం లేదు బోడిపాయల మంతిని పెద్ద చెత్తతో కాలు మొత్తం మూసుకుపోతుంటే అది పట్టనట్లు చూస్తున్నారని ఇది ఈరోజు ఉదయం జరిగిన సంఘటన అని వారు తెలిపారు మార్కెట్ చేత ఇందులో రాస్తున్నారు అది చెత్త అదేంటి చెప్తుంది కాదు ఎక్కడికి వెళ్తుంది అది ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు ఇంత చెత్త తీసుకొచ్చి ఇందులో వేస్తారా భయం కాదు మీరు మార్కెట్ వాళ్ళే అదే పంచాయతీ వాళ్ళేనా మీరు ఒక నిమిషం మీరు పంచాయతీ వాళ్ళేనా పంచాయతీ వాళ్ళే తీసుకొచ్చి చెత్తేస్తున్నారు మీకు ఎవరు ఇచ్చారు భయ ఒక నిమిషం ఆగండి మీరు ఒక్క నిమిషం ఆగండి పంచాయతీ వాళ్ళు ఇచ్చారా మీకు పంచాయతీ వాళ్ళే మిమ్మల్ని ఎవరేమన్నారు ఇందులో చెత్త పంచాయతీకి సంబంధించి ఏమన్నారా బయట పంచాయతీ తాటర్ లో చికెన్ షాపు చెత్త మీకు ఎలా వచ్చింది మరి ఎవరిది ఎవరు పంచాయతీ వాళ్ళు కూర వండుకున్నారా ఏంటి అదేనండి మీకు ఎలా వచ్చింది అని అడుగుతున్నా మార్కెట్లో లో డమ్ కాలువలో ఏమని ఎవరైనా చెప్పారా మీకు యాడ్ లేదు కరెక్ట్ ఈ చేపల చెత్త కాలు ఉందాబెట్లో డంపింగ్ యాడ్ లేదు చెప్పండి అదే మీరు చెప్పండి నేను చెప్తా ఇప్పుడు కాలువలో వేయటానికి పర్మిషన్ ఉందా మీకు ఈ చెత్త కబిలాలు కాలువలో వేయొచ్చా మరి మీరు ఎలా తీసుకొచ్చారు ఇది మీ పంచాయతీ దగ్గరికి తీసుకెళ్తా తప్పేం లేదు మీరు చెప్పండి మీరు చెప్పండి మీరు కూడా రండి నెంబర్ ఆల్రెడీ చెప్పండి చెప్పండి మీ ప్రాబ్లం చెప్పండి చెప్పండి మాకు చెత్త వేయడానికి ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు సార్ ఎక్కడ లేదు ఏ కాలగొట్లు కూడా చెత్త కొడుతున్నాం ఇది ఇక్కడే కదా సార్ ప్రతి పంచాయతీ కూడా ఇలాగ ఉంది ప్రాబ్లం కానీ మా అత్తగారులు ఏం చేస్తున్నారంట మీరు ఎక్కడో దిక్కుని ఏదో చేసుకుని రెండ్రో బాబు అని చెప్పేసి చెప్తున్నారు సార్ మేము అదే చేస్తాం మాకు సంవత్సరాల నుంచి జీతం లేకపోయినా ఇలాగే చేస్తాం సంవత్సరం జీతం లేదు సార్ మాకు ఏ దృష్టికి ఏ కలెక్టర్ కూడా మళ్ళీ చేస్తున్నారు సార్ చెప్పాలా మాకు నెల నెలా రావాల్సిన జీతం కూడా సగం సగం జీతం ఇస్తున్నారు సార్ అలాగే మేము చేస్తానే ఉన్నాం ఇక్కడ వేయడానికి మట్టి రూల్స్ అవుతాయి మాకు లేవు ఏ డంపింగ్ యాడర్ కూడా మాకు సీట్ ఇస్తలేదు ఏదో సీజలంటర్ బాబు అంటున్నారు మేము ఏదో అన్నట్టుగా ఏదో ఏదో వేయగలి మాకు అధికారంగా ఎక్కడైనా చోటు చూపిస్తే అక్కడ వేయగలవు అది మట్టికి చెప్తున్నాం సార్ సో మీ పంచాయతీ వాళ్ళు ఎక్కడ చోటు అంటున్నారు అంతే కదా